రాజారా గారు సార్ అనాథాశ్రమం కేసులో బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది ఒకవేళ అదే గనక జరిగితే మీరు జైలుకి వెళ్లాల్సి వస్తుందేమో మీరు ఒకసారి వెళ్లి జడ్జి గారిని కలిసి రండి స్వామి ఇంతవరకు నిన్నేమీ అడగలేదు ఇప్పుడు అడుగుతున్నాను చేయని తప్పక ఆయన దోషిగా నిలబడకుండా చూడు కనపడకుండా కన్నీళ్లు దాచగలవు కానీ ఆ కళ్ళలో బాధ దాచలేవు ఇంకా నన్ను దూరం చేయకూడదునా అన్నయ్యకు తమ్ముళ్లా కాదు తల్లి కొడుకులాడుగుతున్నా జీకే అన్నయ్య వెనకాల ఎందుకు నువ్వు చెప్పకపోతే ఆర్గానిక్ వ్యవసాయం ఆర్గానిక్ ఫుడ్ ఇంపార్టెన్స్ గురించి ప్రజలకు అర్థమయ్యేలా చెప్పడానికి మీ అన్నయ్య గత ఇరవై సంవత్సరాలుగా చేస్తున్న సేవల్ని గుర్తించి ఇండియన్ ఫుడ్ ఫోరం వాళ్ళు అవార్డుతో సత్కరించారు సర్వే భవంతు నిరామయ అందరికీ నమస్కారం సేంద్రియ వ్యవసాయం గురించి సాంప్రదాయ ఆహారం గురించి కొత్తగా నేను చేసింది ఏం లేదు మన ఋషులు ఏనాడో రాసిపెట్టారు అది మన దేశ సంపద ఈ రోగాలు మన పచ్చని పొలాల్లో మొదలవుతాయి ఆధునిక వ్యవసాయంలో మనం వాడుతున్న రసాయనాలు మనలోకే వచ్చి చేరుతున్నాయి అందుకే మన బాడీలో బ్లడ్తో పాటు డిజీజెస్ కూడా పార్ట్ అయిపోయాయి ఈ జనరేషన్ పిల్లలకు ఊబకాయలు హార్మోనల్ ఇంబాలెన్స్ వీటి వల్లే వస్తున్నాయి మన ఆడపిల్లలు పదేళ్లకేమి చెరు అవుతున్నారు తల్లి అవడానికి ఎన్నో కాంప్లికేషన్స్ని ఎదుర్కొంటున్నారు మన తల్లి ఆరోగ్యం పాడైతే నెక్స్ట్ జనరేషన్స్ పాడైనట్టే స్వచ్ఛమైన ఆహారం మంచి బంధాలు ఈ రెండే మనిషిని కాపాడతాయి సర్వే జనా సుఖినాగుతాయి రాజా రామ్ గాధకి ఇండియన్ ఫుడ్ పోరం తరపున ద బెస్ట్ హెల్తీ ఫుడ్ అవాయిడ్ ఇచ్చి సత్కరించుకోవడం మనందరి అదృష్టం సరిగ్గా అదే సమయంలో ఎక్స్పోర్ట్ కే కాదు ఇండియాలో కూడా మానుఫ్యాక్చర్ చేయకుండా ఉండాలని రికమెండ్ చేస్తున్నాం మీ అన్నయ్య ఇచ్చిన రిపోర్ట్ వల్ల

ఇది బయట వాళ్ళది కాదు మన పాపారావు గారిది నీ కల్తీ మారలేదు నువ్వు మారలేదు జీకే బ్రాండ్స్ నీలా నాలా కాదు ఇంటర్నేషనల్ మీ అన్నయ్య జీకే ప్రొడక్ట్స్ లో ఉన్న కల్తీని మీడియా ముందు బయట పెట్టారు పర్మిట్ చేసిన కెమికల్స్ ని ఎక్కువ మోతాదులో కలుపుతున్నారు ఈ జీకే ఫుడ్స్ వల్ల ఎంతో మంది జీవితాలు కోల్పోతున్నారు జీకే ఫుడ్స్ ఆర్ డేంజరస్ సే నో టు జీకే ఫుడ్స్ ఈట్ ఫుడ్ నాట్ కెమికల్స్ జీకే ఫుడ్స్ ఆర్ బ్యాక్ మీ అన్నయ్య ఇచ్చిన స్టేట్మెంట్ వల్ల జీకే షేర్స్ పడిపోయాయి జీకే గ్రూప్ తో ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్ ఆగిపోయాయి ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి అన్న మీ అన్నయ్య మాటతో జీకే లో భయం మొదలైంది దాంతో పాపారావుని హోటల్ మీదకి పంపించి మీ అన్నయ్యని బెదిరించాడు పాపారావు భోజనం చేసే వాళ్ళ అర్ధాకలతో లేకపోతే సంస్కారంగా కాదని తెలీదా చూడు మర్యాదగా జీకే ఫుడ్స్ గురించి నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్ ను మాకు వచ్చిన ఒప్పుకుని మీడియా ముందుకెళ్లి జీకే ఫుడ్ ఇస్ గుడ్ అని ఒక్క మాట చెప్పే లేకపోతే చాలా కోల్పోతా నేనెన్ని కోల్పోయినా నీ అల్లుడి విషయాన్ని మంచి ఫుడ్ అని ఎప్పటికీ చెప్పను జనానికి జీకే విషమమ్ముతున్నాడని నువ్వు బాగానే తెలుసుకున్నావు కానీ జీకేలో ఎంత విషముందో ఆ టైంలోనే జనని పెళ్లి కుదిరింది ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మన సుఖీభవ హోటల్ నుంచి అనాథాశ్రమానికి భోజనం పంపించడం నాన్నవాయితీ అలా పంపించిన భోజనం తిన్న పిల్లలు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు ఎలా జరిగిందో తెలియదు కానీ ఫుడ్ పాయిజనింగ్ జరిగింది సర్ ఇంక్రీజ్ ఆక్షన్ లైన్ ఓకే సర్ ఆచూ సోకే సోకే ఆ కారణం చూపించి అధికారులతో కుమ్మక్కై సుకీబావ హోటల్ సానిటమేద రైట్ చేయించి దక్కిడి సర్బులు తనే పెట్టించి తరువాతలో సుకీబావ హోటల్ మూతపడేలా చేశారు అనారోగ్యానికి కారణమయ్యారని బెయిల్ మీద బయటకొచ్చిన మీ అన్నయ్యని బాధగా ఉంది కదా నువ్వు నీ మాట వెనక్కి తీసుకోకపోయినా నీ దగ్గర ఉన్న ఎవిడెన్స్లు ఇవ్వకపోయినా ఈ బాధ నీతో ఆకదు నీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఇస్తా టోటల్ గా నీ లైఫ్ లో హ్యాపీనెస్ లేకుండా చేస్తా భయపడేవాడిని అయితే నీ లైసెన్స్ ఆపేవాడిని కాదు నేను వెళ్తే మహా అయితే నా పరువు పోతుంది భయపడి మిమ్మల్ని ఎలాగ వదిలేస్తే జనాలు ప్రాణాలు పోతాయి నా పరువు కంటే నాకు జనాలు ప్రాణాలే ముఖ్యం దాంతో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ రండి కూర్చోండి కూర్చోడానికి మూతపడితే మాకు ఉన్నాయి కదా అని సర్దుకున్నాం మీరు అరెస్ట్ అయినప్పుడు కూడా సొసైటీలో పెద్దవాళ్ళ మీద కేసులు కామన్ కదా బయట అనుకున్నాను కానీ ఇప్పుడు కోర్టులో విట్నెస్ ఎగ్నెస్ట్ గా ఉన్నాయండి శిక్ష పడితే మీరు దోష అవుతారు అందుకే ఈ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేస్తున్నా అని చెప్పడానికి వచ్చానండి అన్యాయం కదా వాడు తప్పుడు కేసుల నుంచి బయటపడ్డానికి మీ అన్నయ్య ఒంటరి పోరాటం చేస్తున్న టైంలో నువ్వు వచ్చా ఇంత జరుగుతున్నాయి విషయం నా దగ్గర ఎందుకు తా జరుగుతున్నా బాబాయ్ ఎట్టి పరిస్థితులను విక్కి మన ప్రాబ్లమ్స్ గురించి తెలియకూడదు ఎంతకాలం మనకు దూరంగా ఉండి వాడు ఎన్ని కష్టాలు పడ్డాడు ఇప్పుడు మన కష్టాలు చెప్పి వాడిని బాధ పెట్టకూడదు ఎక్కడ ఉన్నంతకాలం మనందరూ సంతోషంగా కనపడాలి మీ అందరిలో నాకు కనిపించిన సంతోషం నిజం అవ్వాలి అది నిజం చేస్తా కానీ విషయం నాకు చెప్పినట్టు అన్నయ్యకి తెలియకూడదు అవుతిన కూతురుతో ఎంగేజ్మెంట్ వాళ్ళ నాన్న మాట మార్చి ఉంటాడు గాని ప్రదీప్ కి నేనంటే చాలా ఇష్టం వాళ్ళ నాన్నకి భయపడి ఒప్పుకుని ఉంటాడు ఆ భయా కూతులే నువ్వు లైఫ్ లాంగ్ అతని ఉండాలనుకున్నంత ప్రేమిస్తున్నావా ప్రదీప్ అంటే నాకు చాలా ఇష్టం బాబాయ్ రేపు ఉదయం రెడీగా ఉండు ఎంగేజ్మెంట్కి వెళ్దాం ఓకే ఇంకా టైం ఉంది కదా ముహూర్తానికి నువ్వేళ్ళు రెస్ట్ తీసుకోమ్మా ఇది కూర్చోండి హలో శాంసరావు మారుతున్నాను చెప్పండి ఇప్పుడు బోర్డు మీటింగ్ ఎందుకు నాకు వన్ అవర్ టైం ఇవ్వండి మీ యాభై కోట్లు మీకు ఇచ్చేస్తాను మీరు మళ్ళీ రండి బాబు జస్ట్ డబ్బు కోసం మీ అబ్బాయి లైఫ్ అమ్మేస్తున్నారు నాకు తెలుసు సార్ బిజినెస్లో మీ పార్ట్నర్స్ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వెనక్కి అడిగేసరికి మీకేం చేయాలో అర్థం కాలేదు అదే టైంలో జీకే మీకు ఒక ఆఫర్ ఇచ్చాడు అదే రుద్రప్రతాప్ కూతురుతో ఎంగేజ్మెంట్ అన్నయ్యకి ఒక్క మాట ఉండాల్సింది కదా సార్ నా సమస్య రాజారాం గారు యాభై కోట్లు చూసారుగా యాభై కోట్లు అనేసరికి మీరు ఆలోచన పడ్డారు ముహూర్తానికి టైం అవుతుంది బయలుదేరండి ఆడికి ఎలా రాసి పెట్టుంటే అలాగే అవుతుంది యాభై కోట్లు సార్ యాభై కోట్లు సార్ అమౌంట్ వచ్చింది మీ ప్రాబ్లం తీరింది ఇక డీటెయిల్స్ ఎందుకు బాబు టైం అవుతోంది రండి లోపలికి ఇక్కడ డబ్బు ఓకే అక్కడ రుద్రప్రతాపు నేను చూసుకుంటా